ఈరోజు మనం ఈ వీడియోలో న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని, అంటే నిన్న న్యూస్లో ఉన్న అంశాలను అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ వీడియోలో ఈ 8 అంశాలు అనగా మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆంధ్ర తెలంగాణలో బర్డ్ ఫ్లూకి సంబంధించిన అలర్ట్, అదేవిధంగా చేపల ఉత్పత్తిలో రెండో అతిపెద్ద దేశంగా భారతదేశం, భారీగా ఉద్యోగాల కోతకు మస్క్కు హై పవర్ ఇచ్చిన ట్రంప్, పేపర్ స్ట్రాల వాడకాన్ని నిషేధించిన ట్రంప్, PMAJY పథకం, ఆ తర్వాత భారతదేశం ఈజిప్ట్ ప్రత్యేక దళాల సంయుక్త విన్యాసాలు, అవే సైక్లోన్ 3కి సంబంధించిన టాపిక్, తర్వాత LSD lumpy skin disease సంబంధించిన వ్యాక్సిన్ గురించి, అదేవిధంగా అమెరికాలో భారతీయ సంస్థకు చెందిన అంతరిక్ష నౌకల తయారీ యూనిట్, సో దీనికి సంబంధించి కూడా ఒక వార్త ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ అన్ని అంశాలను మనము ఎగ్జామ్కు ఉపయోగపడేలాగా కవర్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఒక యూస్ఫుల్ information అయితే దొరుకుతుంది exam point of view. So G7 నాయకులు బహిరంగంగా HIV పరీక్ష చేయించుకున్న తొలి ప్రధానిగా స్టార్మర్. సో బ్రిటన్లో నేషనల్ HIV testing week సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీమ్ స్టార్మర్ HIV పరీక్షను చేయించుకున్నారు. HIV పరీక్ష ఎంతో ముఖ్యమైనదని దేశ ప్రజలంతా ముందుకు వచ్చి టెస్టులు చేయించుకోవాలని పిలుపునిచ్చారు. సో ఇక్కడ టెస్ట్ చేస్తున్న ఫొటోస్ ఇక్కడ చూడొచ్చు. G7 నాయకులు బహిరంగంగా HIV పరీక్ష చేయించుకున్న తొలి ప్రధానిగా రికార్డు సృష్టించారు. బ్రిటన్ హెల్త్ సెక్యూరిటీ ఏజెన్సీ ప్రకారం దేశంలో దాదాపు 4700 మంది నిర్ధారణ కాని హెచ్ఐవితో జీవిస్తున్నారని, వారిని కనుగొనేందుకు యూకే ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ను రూపొందించింది. అయితే 2030 నాటికి పూర్తిగా హెచ్ఐవిని అంతం చేయాలనే లక్ష్యంతో యూకే ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రధాని కూడా బహిరంగంగా ఈ HIV పరీక్షలు చేయించుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నెక్స్ట్ టాపిక్ చూద్దాం మనం. ఇక్కడ లంపీ స్కిన్ డిసీజ్కి సంబంధించి వ్యాక్సినేషన్. సో ఈ వ్యాక్సిన్ గురించి హైదరాబాద్కు చెందిన ప్రముఖ Bharat Biotech group company Biovet ఇటీవల పాడి పశువులు మరియు గేదెలకు LSD vaccine, bio lumpy vaccine central drug standard control organisation అంటే CDSCO నుండి లైసెన్స్ పొందిందని ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో ఈ డిసీజ్కి వీళ్ళు లైసెన్స్ పొందారు వ్యాక్సిన్కి సంబంధించి, కాబట్టి అసలు ఈ డిసీజ్ ఏంటి అనే అంశాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇది పశువులు మరియు నీటి గేదెలకు సంక్రమించే ఒక అంటువ్యాధి. దీనికి కారకం ఏంటంటే లంపీ స్కిన్ డిసీజ్ వైరస్ వల్ల వస్తుంది. సో ఆ వైరస్ పేరు మీదనే దీనికి ఆ వ్యాధి పేరు పెట్టడం జరిగింది. ఇది ఫ్యాక్స్విరిటే కుటుంబానికి చెందిన కాప్రి ఫ్యాక్సరైస్ జాతికి చెందినది. అంటే స్మాల్ ఫాక్స్, మంకీ ఫాక్స్ వైరస్లు కూడా ఇదే కుటుంబానికి చెందినవి అని చెప్పొచ్చు. LSDV అనేది ఒక జూనోటిక్ వ్యాధి కాదు, కాబట్టి ఈ వైరస్ బారిన మానవులు పడలేరు, అంటే మానవులకు ఇది వ్యాపించదు. మొదట ఆఫ్రికాలో కనుగొనబడిన ఇది మధ్యప్రాచ్యం, ఆసియా, తూర్పు ఐరోపాలలో కూడా ఇది వ్యాపించింది. LSD అనేది చాలా ఎక్కువగా హోస్ట్ స్పెసిఫిక్ వ్యాధి. ఇది ప్రధానంగా ఆవులను మరియు గేదెలను ప్రభావితం చేస్తుంది. గేదెల కంటే పశువులలో అనారోగ్య రేటు ఎక్కువగా ఉంటుంది. సో గేదెల్లో కంటే పశువుల అనారోగ్య రేటు ఎక్కువగా ఉంది. ఈ వ్యాధి ఆర్థికంగా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది పాల ఉత్పత్తిలో తాత్కాలిక తగ్గుదల మరియు ఎద్దులలో తాత్కాలిక లేదా శాశ్వత వంధత్వం, చర్మాలకు నష్టం మరియు అప్పుడప్పుడు మరణానికి కూడా కారణమవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ స్టేట్మెంట్ అనేది చాలా చాలా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఇంపార్టెంట్. సో ఈ లంపీ స్కిన్ డిసీజ్కి వ్యాక్సినేషన్ గురించి మనకు వ్యాక్సిన్ గురించి అయితే న్యూస్లో ఉంది కాబట్టి దీని గురించి మనం మాట్లాడుతున్నాం. సో దీనికి సంబంధించిన లక్షణాలు చూస్తే ఇది జ్వరం, చర్మంపై విస్తరించిన ఉపరితల శోషరస కణుపులు మరియు చర్మంపై విచిత్రమైన బహుళ నూడిల్స్ లేదా గడ్డలు కలిగి ఉంటుంది. ముఖ్యంగా గతంలో వైరస్ బారిన పడిన లేదా తక్కువ రోగ నిరోధక శక్తి ఉన్న జంతువులలో ఇది మరణానికి కూడా దారితీయవచ్చు. సో దీనికి సంబంధించిన చికిత్స అనేది చూస్తే చికిత్స లేదు కాబట్టి టీకాలు వేయడం ద్వారా దీనిని నివారించడానికి అవకాశం ఉంటుంది. సో వ్యాధి సోకిన జంతువులు సహాయక సంరక్షణను పొందుతాయి. ఇందులో లక్షణాలను బట్టి చికిత్స చేయడానికి యాంటీబయోటిక్స్, నొప్పి నివారణ మందులు మరియు గాయంపై స్ప్రేల వాడకం అనేది దీంట్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఆ తర్వాత థర్డ్ టాపిక్ మనం చూస్తే ఇక్కడ భారతదేశం మరియు ఈజిప్టు ఫిబ్రవరి 10 నుంచి 23 వరకు రాజస్థాన్లో ఈ ఎక్సర్సైజ్ని అయితే నిర్వహించనున్నాయి. దీన్నే మనం ఎక్సర్సైజ్ సైక్లోన్ 2025 అంటాము. సో ఈ నేపథ్యంలో ఈ సైక్లోన్ ఎక్సర్సైజ్ ఎందుకు నిర్వహిస్తారని చూద్దాం. ఈ ఇండియా ఈజిప్ట్ సైన్యం మధ్య జరిగే ఒక ఉమ్మడి సైనిక వ్యాయామం. ఇది మూడవ ఎడిషన్. సో దీని మొదటి ఎడిషన్ 2023లో భారతదేశంలో జరిగింది. రెండవ ఎడిషన్ 2024 ఈజిప్ట్లో జరిగింది. తర్వాత ఇప్పుడు మూడవ ఎడిషన్ మళ్ళీ భారతదేశంలో జరుగుతుంది. అయితే ఈ 2025 ఎడిషన్ సంబంధించిన లక్ష్యం చూస్తే రెండు సైన్యాల మధ్య సమన్వయాన్ని మెరుగుపరచడం, శిక్షణలో వాస్తవ ప్రపంచ దృశ్యాలు, వ్యూహాత్మక కసరత్తులు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ ఎక్సర్సైజ్ యొక్క నినాదం చూస్తే together we train, together we excel, కలిసి శిక్షణ పొందితే కలిసి రాణిస్తాము అనే నినాదంతో ఈ ఎక్సర్సైజ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఇండియా ఈజిప్ట్ మధ్యన ఈ సైక్లోన్ ఎక్సర్సైజ్ సంబంధించిన information. ఈ పీడిఎఫ్ని డిస్క్రిప్షన్లో పెడితే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని మొత్తం చూసే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత PMAJY పథకం. సో ఈ PMAJY పథకం సంబంధించి మనము ఇటీవల కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రి PMAJY పథకం కోసం కేంద్ర సలహా కమిటీ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఈ నేపథ్యంలో ఇది వార్తలో ఉంది కాబట్టి మనం ఈ పథకం గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన. సో అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన దీని ఫుల్ ఫామ్ అనేది 100% కేంద్ర ప్రాయోజిత పథకం.
ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్ ఆధిపత్య గ్రామాలలో అదనపు ఉపాధి కల్పన మరియు సామాజిక ఆర్థిక సూచీలను మెరుగుపరచడం వంటి వివిధ కార్యక్రమాల ద్వారా ఎస్సీ వర్గాల్లో పేదరికాన్ని తగ్గించడమే దీని యొక్క లక్ష్యం. సో ఈ PMAJY అనగా ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన అనేది ఎస్సీలు అధికంగా ఉన్న గ్రామాలలో వారికి ఉపాధి కల్పించడము మరియు వారి యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడమే లక్ష్యంగా, దీంట్లో భాగంగా పేదరికాన్ని తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేయడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏమైందంటే ఈ స్కీమ్లోకి ఈ కొన్ని 3 పథకాలను అయితే విలీనం చేయడం జరిగింది. అందులో ఒకటి ప్రధానమంత్రి ఆదర్శ్ గ్రామ యోజన, తర్వాత షెడ్యూల్డ్ క్యాస్ట్ సబ్ ప్లాన్, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ ఛత్రవాస్ యోజన. సో ఈ 3 స్కీమ్లను కూడా విలీనం చేస్తూ PMAJY ఒకటే తీసుకురావడం అంటే కలిపివేయడం జరిగింది దీని కింద. సో ఈ పథకం యొక్క లక్ష్యాలను చూస్తే వివిధ ఆదాయ ఉత్పత్తి పథకాలు, నైపుణ్యాభివృద్ధి, మౌలిక సదుపాయాల అభివృద్ధి ద్వారా లక్ష్య జనాభా ఆదాయాన్ని పెంచడం, లక్ష్య జనాభాలో పేదరికాన్ని తగ్గించి వారిని దారిద్ర్య రేఖకు ఎగువగా తీసుకురావడం ఈ పథకం యొక్క లక్ష్యాల్లో కొన్ని. సో ఫ్రెండ్స్, దీని గురించి ఇంకా కొంత information తెలుసుకుందాం మనము. సో మనకు ఈ షెడ్యూల్డ్ క్యాస్ట్ సంబంధించింది కాబట్టి సో ఏ సెంట్రల్ స్కీమ్ అయినా కానీ దానికి సంబంధించి అర్హతకు సంబంధించిన స్టాండర్డ్స్ కొన్ని ఉంటాయి. సో ఇక్కడ ఈ స్కీమ్లో అయితే బిలో పావర్టీ లైన్లో నివసిస్తున్న ఎస్సీ కులాల వ్యక్తులు ఈ పథకానికి సంబంధించిన ప్రయోజనం పొందాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. మౌలిక సదుపాయాల అభివృద్ధి విషయంలో 50% లేదా అంతకంటే ఎక్కువ ఎస్సీ జనాభా ఉన్న గ్రామాల్లో ఈ పథకం కింద గ్రాంట్లు పొందడానికి అర్హులు. సో ఫ్రెండ్, ఆ గ్రామంలో ఉన్న మొత్తం జనాభాలో 50% are greater అనేది ఉండాలి. అప్పుడు మాత్రం దీని కింద అక్కడున్న ఎస్సీలు లబ్ధి పొందవచ్చు. సో ఎస్సీ ఆధిపత్య గ్రామాలను ఆదర్శ గ్రామ భాగంగా అభివృద్ధి చేయడం జరిగింది. ఎస్సీల సామాజిక ఆర్థిక మెరుగుదల కోసం జిల్లా మరియు రాష్ట్ర స్థాయి ప్రాజెక్టులను గ్రాంట్ నివేదిస్తారు. ఉన్నత విద్యా సంస్థల హాస్టళ్ల నిర్మాణం కూడా ఈ PMAJYలో ఒక భాగంగా తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత టాపిక్ చూస్తే మనం ఇక్కడ అమెరికాలో భారతీయ సంస్థకు చెందిన అంతరిక్ష నౌకల తయారీ యూనిట్. అమెరికాలోని కొలరాడో రాష్ట్రంలో అంతరిక్ష నౌకలు, అంతరిక్ష ఆప్టిక్ సాధనాల తయారీకి ఒక యూనిట్ని నెలకొల్పబోతున్నట్లు అమెరికాకు చెందిన అంకుర సంస్థ అయిన దిగంతర, ఈ అంకుర సంస్థ పేరు అంటే స్టార్టప్ ఇది. ఈ స్టార్టప్ పేరు దిగంతర, ఇది ప్రకటించింది. కీలక మరియు సరికొత్త టెక్నాలజీతో వ్యూహపరమైన భాగస్వామ్యం నెరపాలని భారత్, అమెరికా గతంలో నిర్ణయించాయి. దాని ఫలితమే కొలరాడోలో ఏర్పడిన దిగంతర యూనిట్.
దీనిపై $10 లక్షల పెట్టుబడి పెడుతుంది. కొలరాడో ప్రభుత్వం దాదాపు $10 లక్షల విలువైన ప్రోత్సాహకాలను కూడా అందిస్తుంది. అమెరికా వాయుసేన, అంతరిక్ష సేన, రక్షణ శాఖలకు కావాల్సిన సాధనాలను ఈ ఎక్విప్మెంట్స్ని దిగంతర ఉత్పత్తి చేస్తుంది. అంతరిక్షం నుంచి నిఘా వేయడానికి, అంతరిక్ష గూఢచార్యానికి కావాల్సిన ఆప్టిక్స్ను కూడా తయారు చేస్తుంది. దిగంతర ఇటీవలే స్కాట్ అనే ఉపగ్రహాన్ని రోదస్లోకి ప్రయోగించింది, SCOT Scott. So friends, ఇది మనకు భారతీయ సంస్థకు చెందిన అంతరిక్ష నౌకలను అమెరికాలో తయారు చేస్తున్న కంపెనీకి సంబంధించిన బేసిక్ information. ఆ తర్వాత ఆంధ్ర, తెలంగాణలో ఈ బర్డ్ ఫ్లూపై హై అలర్ట్ ప్రకటించినారు. ఈ నేపథ్యంలో చికెన్ అమ్మకాలు, కోళ్ళ ఫారాలకు కొన్ని గైడ్లైన్స్ అయితే విడుదల చేశారు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తికి వ్యాధి సంక్రమించడంతో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించి information మనకు చాలా ఇంపార్టెంట్. కోళ్ళ వ్యాపారాన్ని తరచూ దెబ్బతీసే వైరస్ బర్డ్ ఫ్లూ. దీన్ని ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని అంటారు. ఇది ఒక రకమైన వైరల్ ఇన్ఫెక్షన్. ఇది ఎక్కువగా పక్షులకు, కోళ్ళు, టర్కీ కోళ్ళు, బాతులకు వస్తుంది. ఈ వ్యాధి రావడానికి కారణం ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్. వీటిలో చాలా రకాలు ఉన్నాయి. సాధారణంగా H5N1, H7N9, H5N8 స్ట్రెయిన్ల వల్ల బర్డ్ ఫ్లూ అనేది వస్తుంది. కొన్ని స్ట్రెయిన్లు మనుషులకు కూడా సోకగలవు. బర్డ్ ఫ్లూ అనేది అన్నిసార్లు కోళ్ళకు ప్రాణాంతకం కాదు, కానీ స్ట్రెయిన్ని బట్టి కొన్నిసార్లు ప్రాణాంతకం అవుతుంది. కొన్నిసార్లు కోళ్ళు అనారోగ్యం పాలవుతాయి. స్ట్రెయిన్ బలహీనంగా ఉన్నప్పుడు కోళ్ళ రెక్కలు సరిగ్గా పెరగవు, గుడ్ల ఉత్పత్తి తగ్గుతుంది, కోళ్ళు ఊపిరి సరిగా పీల్చుకోలేవు. ఒక్కసారి కోళ్ళ వైరస్ నుంచి రికవర్ అయినప్పటికీ వైరస్ వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. అదే ఈ వ్యాధి తీవ్రంగా ఉంటే కోళ్ళు కొన్ని గంటల్లో చనిపోతాయి లేదా రోజుల్లో చనిపోతాయని మనం చెప్పొచ్చు. సో ఇది బర్డ్ ఫ్లూకి సంబంధించి ఇండియా, మన ఆంధ్ర మరియు తెలంగాణలో వస్తున్న కేసుల నేపథ్యంలో సో దీనికి సంబంధించి దాని లక్షణాలు ఏంటి అనే అంశాలను కూడా ఇక్కడ ఇచ్చాను. వీటిని చదివే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, భారీగా ఉద్యోగాల కోతకు ఎలాన్ మస్క్ హై పవర్ ఇచ్చిన ట్రంప్. ఎన్నికల్లో తన విజయానికి సంపూర్ణ మద్దతు అందించిన ప్రపంచ కుబేరుడు మస్క్కి పాలకవర్గంలో బాధ్యతలు అప్పగించారు. ఇతని department of government efficiency DOGE శాఖ సారథిగా నియమించారు. ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులు, ఈ ప్రభుత్వంలో వృధా ఖర్చులు తగ్గించడమే ఈ విభాగం యొక్క పని. తాజాగా ఆయనకు ట్రంప్ మరికొన్ని అధికారాలు కట్టబెట్టారు. మస్క్ ఆధ్వర్యంలోని డోజ్ విభాగానికి ప్రత్యేక అధికారాలు ఇస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ట్రంప్ తాజాగా సంతకం చేయడంతో అమెరికా ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఉద్యోగాలు కోతపడనున్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి బాధ్యతలను మస్క్కి అప్పగించి నిన్నైతే దాని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సంతకం చేశారు. సో దానికి సంబంధించిన మన అంశాన్ని చూసినాం. తర్వాత పేపర్ స్ట్రాల వాడకాన్ని నిషేధించిన ట్రంప్. చూడవచ్చు, స్ట్రాలు పేపర్లో తయారు చేస్తారు. పేపరు స్ట్రాల వాడకాన్ని అధ్యక్షుడు ట్రంప్ నిషేధించారు. అవి సరిగ్గా పనిచేయడం లేదని, ఎక్కువ కాలం మన్నిక ఉండడం లేదని, అందుకే ప్లాస్టిక్ స్ట్రాలను వినియోగించాలని నిర్ణయించామని ఆయన వెల్లడించారు. ప్లాస్టిక్ను నియంత్రిస్తూ పేపర్ స్ట్రాల వినియోగాన్ని ప్రోత్సహించే ఫెడరల్ ప్రభుత్వం గత విధానాన్ని రద్దు చేస్తూ కేంద్ర కార్యనిర్వాహక ఉత్తర్వుపై ట్రంప్ సైన్ చేశారు. ఇక నుంచి పేపర్ స్ట్రాల కొనుగోలును ఫెడరల్ ఏజెన్సీలు నిలిపివేయాలని కూడా చెప్పారు. బైడెన్ హయాంలో ఒక్కసారి వాడి పడేసి ప్లాస్టిక్తో పాటు స్థూల వినియోగాన్ని నియంత్రించే ఒక విధానాన్ని తీసుకొచ్చారు. ఆహార సేవలు, ఈవెంట్లు, ప్యాకేజింగ్లలో 2027 నాటికి ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించాలని, 2030 నాటికి ఫెడరల్ ఏజెన్సీలో పూర్తిగా ప్లాస్టిక్ వినియోగం లేకుండా చేయాలని ఇది బైడెన్ ప్రభుత్వం అనేది ఒక ప్రణాళికను రూపొందించింది. సో ఫ్రెండ్స్, అమెరికాలో దీని ద్వారా రోజుకు 39 కోట్ల స్ట్రాలను అయితే వినియోగిస్తున్నారు. దీని ద్వారా వాళ్ళైతే కొన్ని రకాల రోగాలకు, పొల్యూషన్కి దూరంగా ఉన్నట్టు చెప్పొచ్చు. చేపల ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచంలో రెండవ స్థానంలో ఉంది. సో 95.7 లక్షల టన్నులు ఉండనుండగా. సో ఇది ఫ్రెండ్స్ మనకు ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలను అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ముందు తీసుకురావడం జరిగింది. సో వీడియో కింద నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much. జై హింద్.